Hello friends, welcome to the Tech Talkday. ఒక సూపర్ అనౌన్స్మెంట్స్. Airtel యూజర్స్ అందరికీ ఇప్పుడు Perplexity Pro ఒక సంవత్సరం పాటు పూర్తిగా ఫ్రీగా లభిస్తుంది. Perplexity అంటే ఏంటి, దాని ప్రో ఫీచర్స్ ఏంటి, మరి Airtel thanks app ద్వారా దీన్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలి, అన్నీ కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ముందు Perplexity అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సెర్చ్ అండ్ ఆన్సర్ అసిస్టెంట్. గూగుల్లో సెర్చ్ చేసి సమాధానం ఇస్తుంది, కానీ చాలా ఇంటెలిజెంట్గా వర్క్ చేస్తుంది. చాట్ జీపీటీలా మీరు అడిగిన తర్వాత ఇంకో ప్రశ్న అడగచ్చు. ఆర్టికల్స్, రీసెర్చ్ పేపర్స్, యూట్యూబ్ వీడియోలకు కూడా సింపుల్గా సమ్మరీ చేస్తుంది. టైం సేవ్ అవుతుంది. కరెక్ట్ మరి ట్రస్ట్ చేయదగినటువంటి సమాధానాలు మనకి రావడం జరుగుతుంది. Perplexity Pro ఫీచర్స్ ద్వారా మనకి ఇప్పుడు ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయో చూద్దాం ఒకసారి. Unlimited Copilot, GPT-4, Claude లాంటి advanced models access, fast and correct results, file and document upload చేసిన సమ్మరీ చేయగలుగుతుంది. ఎటువంటి యాడ్స్ లేకుండా ప్రీమియం ఫీచర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ మనకి ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా Perplexity Pro ధర సుమారు మనకి $20 పర్ మంత్ ఉంటుంది. అది ఇండియన్ రూపీలో కన్వర్ట్ చేస్తే 1742 రూపీస్. అదే 12 మంత్స్కి చూసుకుంటే 20,906 రూపీస్ మనం సేవ్ చేయగలుగుతాము. ఇప్పుడు Airtel thanks app ద్వారా Perplexity Proని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేసి Airtel thanks app and Perplexity యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ Airtel thanks app open చేయండి. Rewards and Airtel extreme benefit సెక్షన్కి వెళ్ళండి. అక్కడ Perplexity Pro free for 1 year అనే ఆప్షన్ కనిపిస్తుంది. క్లైమ్ now మీద ట్యాప్ చేయండి. మీ Airtel మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి. వెరిఫికేషన్ అయ్యాక మీకు యాక్టివేషన్ లింక్ వస్తుంది. అదే ఈమెయిల్ ఐడి లేదా నెంబర్తో పర్ప్లెక్సిటీలో లాగిన్ అవ్వండి. అంతే, ప్రో వర్షన్ యాక్టివేట్ అవుతుంది. ఇంత పెద్ద ఏఐ టూల్ని Airtel ఒక సంవత్సరం ఫ్రీగా ఇస్తుంది. దీన్ని మాత్రం మిస్ అవ్వద్దు. ఒకవేళ మీరు Perplexity Pro claim చేసుకుంటే కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. I'll see you in the next video.